మీద పట్టుండదు, అసలు నిధులు ఎట్టు వస్తాయో కూడా అవగాహన లేకుండా ఢిల్లీ పైసలు ఇస్తే వీళ్ళు పోయి ముందే ప్రచారం చేసుకుంటారు. ఈయనట మూడు వేల కోట్లు తెచ్చిస్తాడట. అసలు నువ్వు ఎన్నికలు పెట్టిందే నిలిచిపోయిన మూడు వేల కోట్ల నిధుల రిలీజ్ కోసం నువ్వు ఎన్నికలు పెట్టినావు. ఎక్కడి పైసలు అనేది ఫస్ట్ సర్పంచులు అర్థం చేసుకోవాలి. భారత ప్రభుత్వం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కింద ఒక్కొక్కరికి సంవత్సరానికి ఎనిమిది వందల పదిహేను రూపాయలు ఇస్తుంది. పంచాయతీలలో ప్రతి మనిషికి ఎనిమిది వందల పదిహేను రూపాయలు ఏడాది పొడుగునా ఆ గ్రామ పంచాయతీ పరిధిలో ఖర్చు పెట్టుకోవడానికి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ డబ్బులు ఇస్తుంది. ఉదాహరణకి ఒక ఊర్లో వెయ్యి జనాభా ఉన్నట్లయితే వెయ్యి ఇంటూ ఎనిమిది వందల పదిహేను రూపాయలు అంటే ఎనిమిది లక్షల పదిహేను వేల రూపాయలు ప్రతి ఏటా ఆ గ్రామ పంచాయతీలో నేరుగా భారత ప్రభుత్వం డిపాజిట్ చేస్తుంది. చిన్న పంచాయతీ ఉందనుకోండి, ఐదు వందల జనాభా ఉన్న పంచాయతీ ఉంటే సుమారు నాలుగున్నర లక్షల రూపాయలు పంచాయతీకి ఏడాదికి భారత ప్రభుత్వం నుంచి నేరుగా పంచాయతీ ఖాతా లోపలికి వస్తాయి. ఈ డబ్బుల్ని సర్పంచ్ గారు చెక్ రాస్తే తెల్లారే ఆ చెక్ క్లియర్ అవుతుంది, దాన్ని ఆపే అధికారం ఎవరికి ఉండదు. ఇప్పుడు సర్పంచ్ సర్పంచులందరికీ కూడా ఒక సువర్ణ అవకాశం. గత రెండు సంవత్సరాలుగా మీకు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నిధులు రాలేదు. ఇప్పుడు మార్చి ముప్పై ఒకటి తోటి మూడో సంవత్సరం ముగియబోతుంది. అందుకని ఇప్పుడు వచ్చే నెలలో జనవరి లేదా ఫిబ్రవరి లోపు మీకు ఒక్కొక్కరికి మూడు ఆర్థిక సంవత్సరాలకు సంబంధించిన ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ డబ్బులు మీ ఖాతాల్లో పడతాయి. సర్పంచులారా జాగ్రత్తగా వీటిని సద్వినియోగం చేసుకోండి. ఐదు వందల జనాభా ఉన్నటువంటి చిన్న పంచాయతీకి సుమారు నాలుగున్నర ఐదు లక్షల చొప్పున మూడు సంవత్సరాల బడ్జెట్ కలిపి పదిహేను లక్షల రూపాయలు నేరుగా గ్రామ పంచాయతీల అకౌంట్లకు వస్తాయి. మూడు వేలు, రెండు వేలు, ఐదు వేలు జనాభా ఉన్నటువంటి పంచాయతీలలో ఉదాహరణకు ఐదు వేలు పంచాయతీలో జనాభా ఉందని అనుకుంటే ఐదు వేలు ఇంటూ ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వందల పదిహేను రూపాయలు పర్ హెడ్ చొప్పున దాదాపు ఎంతైతే నలభై లక్షల రూపాయల వరకు ఒక పంచాయతీకి వస్తుంది. మూడు సంవత్సరాలకు సంబంధించి అంటే మండల కేంద్రాల లాంటి ప్రదేశాలలో దగ్గర దగ్గర కోటి రూపాయలు వస్తాయి. నేరుగా ఇవి ఢిల్లీ నుంచి మీ గ్రామ పంచాయతీ అకౌంట్లోకి వస్తాయి. ఇగో ఈ పైసలు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నిధులు సర్పంచ్ ఎన్నికలు జరగక ఆగిపోయిన రెండు ఆర్థిక సంవత్సరాలకు సంబంధించి భారత ప్రభుత్వం మూడు వేల కోట్ల రూపాయల్ని రేపో మాపో రిలీజ్ చేయబోతా ఉంది గ్రామ పంచాయతీల అకౌంట్లకు నేరుగా. ఇక దీనికి పోయి రేవంత్ రెడ్డి గారు కొడంగల్లో సర్పంచులకు సన్మానం చేస్తూ నేను మార్చి ముప్పై ఒకటి లోపు ఢిల్లీకి వెళ్ళి మూడు వేల కోట్లు తీసు